మీరు లక్ష్మిదేవి అనుగ్రహం పొందాలంటే తప్పకుండా ఈ పనులను చెయ్యండి. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మిదేవి అనుగ్రహం పొందాలని, ధనవంతులు అయిపోవాలని అనుకుంటూ ఉంటారు. లక్ష్మిదేవి అనుగ్రహం పొందడం అంత సులభం కాదు. కొందరికి కష్టానికి తగిన ప్రతిఫలం లభించదు, మరికొందరికి విజయం లభించదు. వీటన్నింటికీ ప్రధాన కారణం వారిని నెగిటివ్ ఎనర్జీ చుట్టుముట్టడమే. లక్ష్మిదేవి మన ఇంట కొలువై ఉండాలంటే, అలాగే లక్ష్మిదేవి అనుగ్రహాన్ని పొందడం కోసం తప్పకుండా కొన్ని వాస్తు చిట్కాలని పాటించాలి. కొంతమంది ఇళ్లల్లో ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలవదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి నివసించే ఇల్లు ప్రతికూల శక్తితో నిండి ఉంటే లక్ష్మిదేవి ఉండదు. వాస్తు ప్రకారం కొన్ని విషయాలను పాటించడం వలన సానుకూల శక్తిని పెంచవచ్చు. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకుంటే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం, కుబేరుడి అనుగ్రహం లభిస్తుంది. అలాంటి ఇల్లు సుఖశాంతులతో, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో విరజిల్లుతుంది. కుటుంబంలో ఆనందం, శాంతి ఉండాలంటే వాస్తు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వాస్తు శాస్త్రానికి సంబంధించిన కొన్ని నియమాలను పాటించడం ద్వారా జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. సంపదకు దేవత అయిన లక్ష్మిదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు మరియు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. లక్ష్మిదేవి అనుగ్రహం పొందాలంటే రోజు ఎలాంటి పనులు చేయాలో, అలాగే ఎలాంటి వాస్తు చిట్కాలు పాటించాలో ఇప్పుడు ఈ video లో మనం తెలుసుకుందాం. గోమాతకు ఇవి తినిపించండి. గోమాత దేవతలందరూ నివసించే జంతువుగా పరిగణించబడుతుంది. ఈ గోమాతకు రోజు ఆహారం తినిపిస్తే చాలా మంచిది. ఇది అన్ని దేవతల ఆశీర్వాదం మరియు జీవితంలో ఎదుర్కొనే సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఆవ నూనె దీపం వెలిగించండి. రోజు సాయంత్రం ఆవ నూనె దీపం వెలిగించి అందులో 2 లవంగాలు వేయండి మరియు ఈ దీపాన్ని తలుపుకు రెండు వైపులా ఉంచాలి. ఇలా రోజు చేస్తే లక్ష్మిదేవి అనుగ్రహం పొంది పూర్వీకుల అంటే చనిపోయిన పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. పక్షులకు ఆహారం ఇవ్వండి. ప్రతిరోజు పక్షులకు ఆహారం ఇవ్వడం చాలా మంచిదని భావిస్తారు మరియు ప్రతిరోజు పక్షులకు ధాన్యాలు తినిపిస్తే జీవితంలో ఎదురయ్యే వివిధ సమస్యలు తొలగిపోతాయి. అలాగే జీవితంలో మంచి పురోగతి మరియు శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజు కర్పూరం వెలిగించండి.
కర్పూరం మంచి వాసనతో కూడిన శుభకరమైన పదార్థం. దేవారాధనలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న కర్పూరం వాస్తుశాస్త్రంలో కూడా ముఖ్యమైన పదార్థంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది మరియు వాస్తు దోషాన్ని కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా ఇంట్లో రోజు కర్పూరాన్ని వెలిగించి అందులో 2 లవంగాలు వేసుకుంటే ఆ ఇంట్లో మంచి వాసన రావడంతో పాటు లక్ష్మీదేవి ఇంట్లో స్థిరపడి ఐశ్వర్యాన్ని పెంచుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చెయ్యవద్దు. సాయంత్రం లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రపరచడం మానుకోవాలి. లేకుంటే సంపదలకు అధిపతి అయిన లక్ష్మీదేవిని అవమానించినట్లే. అలాగే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావచ్చు. ఫలితంగా ఇంట్లో పేదరికం పెరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పనిని అస్సలు చెయ్యకండి. ఇల్లు శుభ్రం చేసుకోవాలంటే సంధ్యా సమయానికి ముందు శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. ఈశాన్య దిశలో అక్వేరియం ఉంచడం శుభప్రదం. ఇంటికి ఈశాన్య దిశలో అక్వేరియం ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించవచ్చు. అయితే అక్వేరియంలో నీరు ఎప్పుడూ మురికిగా మారనివ్వవద్దు. ఇది ఇంట్లో ఆర్థిక పురోగతికి ఆటంకం కలిగిస్తుంది. లాకర్ గది ఎల్లప్పుడూ నైరుతిలో ఉండాలి. లాకర్ గది ఎల్లప్పుడూ నైరుతిలో ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచాలి. ఈ దిశలలో ఉంచడం వల్ల లాకర్లో ఉంచిన వస్తువులు నిరంతరం పెరుగుతాయి. లాకర్ తలుపు ఎల్లప్పుడూ కూడా ఉత్తరం లేదా ఈశాన్య దిశలో మాత్రమే తెరవాలి. కుబేరుని యంత్రం ఫోటోను ఇంటికి ఉత్తరం వైపు ఉంచాలి. కుబేరుడిని సంపద దేవుడు అని కూడా అంటారు. నెగిటివ్ ఎనర్జీని ఇంటి నుండి దూరంగా ఉంచడానికి, కుబేరుడి అనుగ్రహం పొందడానికి కుబేరు యంత్రం ఫోటోను ఇంటి ఉత్తరం వైపు గోడపై ఉంచాలి. అలాగే ఆ దిశలో బూట్లు, చెప్పులు పొర్రపాటును కూడా ఉంచకూడదు. ఇంకా ఏదైనా భారీ ఫర్నిచర్ ఉన్నట్లయితే వీలైనంత త్వరగా దాన్ని తొలగించండి. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. గదిలో అనవసరమైన వస్తువులను ఉంచకూడదు. గది తలుపును ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇంట్లోని వస్తువులు అక్కడక్కడ చెల్లా చెదురుగా ఉంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.